ఇది వచ్చేసి 1820 దినార్లు ఫ్యూజిటల్ కెమెరా, అంటే దాదాపు 3 లక్షలు, 4, 5, 5 లక్షల పైన పడుతుంది.
Hi friends, welcome to my channel. కువైట్లో
నేనైతే ప్రస్తుతానికి ఏఏబి వరల్డ్ అని సాల్మియాలో ఉంటుంది. చాలా పెద్దది ఇది. కెమెరాలు మొత్తం అన్ని రకాల కెమెరాలు దొరుకుతాయి ఇక్కడ. చూడండి, పెద్ద పెద్ద సినిమా కెమెరాలు అన్నీ దొరుకుతాయి. మొత్తం టోటల్ ఆల్ ఐటమ్స్. ఇవి దొరకవంటూ ఉండనే ఉండదు. మొత్తం అన్ని రకాల కెమెరాలు దొరుకుతాయి. యాక్షన్ కెమెరాలు దొరుకుతాయి, డ్రోన్స్, గింబల్స్, లెన్సులు ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. కువైట్ లేకల్లా అతి పెద్ద ఇదే మొత్తం. చూడండి ఎంత పెద్ద లెన్సులు ఉన్నాయో. 2 లక్షలు, 3 లక్షలు అలా ఉంటాయి లెన్సులు. ఇది వచ్చేసి 1820 దినార్లు ఫ్యూజిటల్ కెమెరా, అంటే దాదాపు 3 లక్షలు, 4, 5, 5 లక్షల పైన పడుతుంది ఇది. చూడండి మొత్తం వీడియో కెమెరాస్ కూడా మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సాల్మియా ప్రాంతంలో ఉంటుంది ఇది. దొరకని అంటూ ఏమీ ఉండవు, ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఆల్మోస్ట్. చాలా పెద్దది కూడా ఇది. ఇంతకుముందు చిన్నదిగా ఉండేది, ఇప్పుడు బాగా చాలా పెద్దగా తయారు చేశారు. ఈ మోనిటర్స్ సినిమా తీస్తారు కదా, వాళ్ళ పనికొస్తాయి ఇవి. చూడండి, సినిమాలు సీరియల్స్ తీసుకుంటారు పెద్ద పెద్ద దానిలకు, వాటి పనికొస్తాయి మోనిటర్స్ ఇవి. ఆ ముందు సైడ్ అయితే కెమెరాలకు సంబంధించిన స్టాండ్లు అన్నీ ఉంటాయి మొత్తం అంతా. ఇవన్నీ చిన్న మోనిటర్స్, మనం కెమెరా మీద పెట్టుకోవడానికి. ఇంకా ఇంకా రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి, బాగా ఎక్కువగా ఉంటాయి, కాస్ట్లీ రేట్లు అయితే. నాకు కావాల్సింది అయితే దొరకలేదు.